ఇక అనన్య శరణ్య దగ్గరకు వచ్చి, శరణ్య నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు, నీ వల్ల దర్శన్ కుమిలిపోతున్నాడు, నువ్వు అలా లెటర్లో అలా రాయటం తప్పు కదా. ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు, ఏం తప్పుగా రాశాను? నువ్వు హ్యాపీగా ఉండటమే కావాలి, అందుకే దూరంగా వెళ్తున్నాను అని చెప్పి రాశాను అంతే అక్క. మరి ఏం తప్పుగా రాశాను? ఏంటి శరణ్య ఏం మాట్లాడుతున్నావు? లెటర్లో అతనికి మగతనం లేదని నువ్వే రాసావు కదా. ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు, ఎందుకు అలా రాస్తాను? అక్క చాలా టెన్షన్గా ఉంది, ఇప్పుడు ఏం చేయాలో నువ్వే చెప్పక్క. నిజం చెప్పు శరణ్య, నువ్వు దర్శన్తో హ్యాపీగా ఉంటున్నావా? నిజం చెప్పు ఇప్పుడైనా. అంటే అక్క దర్శన్తో హ్యాపీగా ఉండట్లేదు, ఇంకా సమీరాను మర్చిపోలేకపోతున్నాడు, వల్లే సమీరా చనిపోయిందని ప్రతిరోజు మీద ద్వేషంగా ఉంటున్నాడు. మరి మరిది హ్యాపీగా ఉండటం నీకు ఇష్టమే కదా? అవునక్క, ఆయన ఇష్టమే ఇష్టం, ఆయన హ్యాపీగా ఉండాలనే కదా అక్కడి నుంచి ఇంటికి వచ్చాను. మరి ఒక అక్కగా చెప్తున్నాను, మాట వింటావా శరణ్య? ఓకే అక్క, చెప్పిన మాట తప్పకుండా వింటాను. మరి దర్శన్ నీతో ప్రేమగా ఉండనప్పుడు నువ్వు దర్శన్కి విడాకులు ఇవ్వచ్చు కదా, అప్పుడు తను కూడా హ్యాపీగా ఉంటాడు. ఆయన ఇష్టమే నీ ఇష్టం అంటున్నావు కదా. అక్క ఏం మాట్లాడుతున్నావు, ఆయనకెందుకు విడాకులు ఇస్తాను? ఒకసారి ఆలోచించు శరణ్య, నీ మీద ఎప్పుడూ ద్వేషంగా ఉంటున్నాడు, నీతో సంసారం కూడా చేయట్లేదు, నిన్ను చూస్తేనే అసహించుకుంటున్నాడు. అలాంటిది నువ్వు మరిది గారితో ఎలా సంసారం చేస్తావు? ఇష్టానికి వదిలేయి శరణ్య, నీ జీవితం హ్యాపీగా ఉంటుంది, తను కూడా హ్యాపీగా ఉంటాడు. ఒకసారి ఆలోచించు శరణ్య, దర్శన్ నీతో ఎన్నిసార్లు అన్నాడో విడాకులు ఇవ్వని. మరి తన ఇష్టాన్ని కాదనుకుంటా నువ్వు విడాకులు ఇస్తావా శరణ్య? నీకు నచ్చితేనే ఇవ్వు చెల్లి, నీ కాపురం బాగుండాలంటే ఇదే కరెక్ట్ దారి. మరిది గారికి విడాకులు ఇస్తే హ్యాపీగా ఉంటాడు కదా, మరి తన హ్యాపీనెస్ కోసం నువ్వు విడాకులు ఇస్తావా శరణ్య? ఆయన సంతోషం కోసం ఏదైనా చేస్తానక్కా, ఆయనకి విడాకులు ఇచ్చేస్తానక్కా. సరే శరణ్య, నీ ఇష్టం మరి. ఇక అనన్య బయటికి రాగానే విశ్వనాథం గీత అనన్య దగ్గరికి వచ్చి, అనన్య శరణ్య ఏం మాట్లాడింది? శరణ్య ఇంటికి వెళ్తా అని చెప్పిందా? లేదమ్మా, శరణ్య మాట్లాడే మాటలకు గుండె పగిలేలా అయిందమ్మా. ఏమైంది, ఏ విషయమే చెప్పే, టెన్షన్ పడిపోతున్నాము. అంటే అమ్మా నోటితో చెప్పాలంటే భయంగా ఉంది. ఇక విశ్వనాథం టెన్షన్ పడుతూ, ఏమైంది అనన్య, ఏమంది శరణ్య, ఏం చెప్పింది? అంటే అది నాన్న దర్శన్కి విడాకులు ఇస్తుందంట. ఇది విని విశ్వనాథం గీత ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక గీత కోపంతో, అది ఏమనుకుంటుంది, బొమ్మలాట అనుకుంటుందా పెళ్ళంటే?
ఆనంద కుటుంబం పరువును తీయాలనుకుంటుందా? దాని సంగతి ఇప్పుడే చెప్తాను ఆగు. అమ్మ, దయచేసి శరణ్య దగ్గరికి వెళ్ళకండి. మీరు తనని ఏమైనా అంటే అది సూసైడ్ చేసుకునేలా ఉంది. మరి ఇప్పుడు ఏం చేయాలి అనన్య? చాలా టెన్షన్గా ఉంది. కానీ శరణ్య అలా మాట్లాడదు. ఎవరికైనా కష్టం వస్తే వెళ్ళి మాట్లాడేది. అలాంటి శరణ్య అల్లుడికి విడాకులు ఇవ్వాలనుకుంటుందా? ఏంటండి శరణ్య ఇలా చేస్తుంది? ఎందుకో టెన్షన్గా ఉందండి. ఒకసారి ఆనందకి ఫోన్ చేసి మాట్లాడండి. ఇక విశ్వనాథం బాధతో ఏం మాట్లాడాలి? ఏం మొహం పెట్టుకుని మాట్లాడాలి? బిడ్డ విడాకులు కోరుకుంటుందని ఆనందగారికి చెప్పాలనా? ఆనందగారేమో మంచి కోడలు వచ్చిందని సంతోషపడ్డారు. ఈ విషయం కానీ ఆనందగారికి తెలిస్తే ఏం జరుగుతుందో ఏమోనని టెన్షన్గా ఉంది గీత. ఇదంతా విని అనన్య, ఏం బాధపడకండి నాన్న, అంతా చూసుకుంటాను. కూడా చాలా బాధగా ఉందమ్మా. శరణ్య ఇలా మాట్లాడుతుందని కూడా కల్లో ఊహించలేదు. అసలు చిన్నత్తకు ఎలా చెప్పాలి అని భయమేస్తుందమ్మా. చెల్లి వల్ల జీవితం ఆగమైపోతుందేమోనని టెన్షన్గా ఉందమ్మా. చెల్లినే అలా చేసినప్పుడు అక్క కూడా చెయ్యదా అని అంటే మొహం ఎక్కడ పెట్టుకోవాలమ్మా? నువ్వే సమాధానం చెప్పు. ఇక వెంటనే కాంచన మాట్లాడుతూ, అమ్మీ నువ్వెందుకు అలా అనుకుంటున్నావు? శరణ్య జీవితాన్ని పాడు చేసుకుంటుందని నువ్వు పాడు చేసుకుంటావా? ఆ దేవుడు నీకు మంచి బుద్ధి ఇచ్చాడు కాబట్టి ఎవరితో ఎలా ఉండాలో నీకు అన్నీ బాగా తెలుసు. కానీ శరణ్యకు ఏదీ తెలియదు. లెటర్లో ఎలా రాయాలో కూడా తెలీదా? పెద్దమ్మ అలా మాట్లాడకు, శరణ్య అలా చేయదు కూడా తెలుసు. ఏంటి అనన్య, మీ చెల్లెను బాగానే వెనకేసుకొస్తున్నావు కదా? ఎంతైనా చెల్లి కదా పెద్దమ్మ, తన జీవితం నాశనం అవుతుంటే ఈ కళ్ళతో ఎలా చూస్తాను? ఈ విషయాన్ని అత్తయ్యకు ఎలా చెప్పాలి? అదే బాధతో ఉన్నాను పెద్దమ్మ. నువ్వు చెప్పినా చెప్పకపోయినా అమ్మి వాళ్ళకి తెలిసిపోతుంది. ఇది ఇలా ఉండగా శరణ్య ఏడుస్తూ దర్శన్ ఫోటోని చూస్తూ, మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించానండి, మీతో ఎంతో జీవితాన్ని ఊహించుకున్నానండి. ఊహలన్నీ ఏనాటికి నిజమవ్వవని, అన్నీ కలలాగే మారిపోతాయని ఇప్పుడే అర్థమైందండి. అందుకేనండి జ్ఞాపకాలను మిగుల్చుకుని మీకు దూరంగా వచ్చానండి. మీరు సంతోషంగా ఉండాలండి, మీ జ్ఞాపకాలకు కూడా దూరంగా ఉంటానండి అని చెప్పి దర్శన్ ఫోటోను చించేస్తుంది. క్షమించండి, ఇక మీకు కనబడనంతగా దూరంగా వెళ్ళిపోతాను. మీరు లేని జీవితం లేదు అనుకున్నాను. మిమ్మల్ని హ్యాపీగా చూసుకుని కుటుంబాన్ని కూడా హ్యాపీగా చూసుకోవాలనుకున్నాను. కానీ ఆయన మనసును తెలుసుకోకుండా పెళ్లి చేసుకున్నాను, అదే తప్పు అని శరణ్య తనలో తాను ఏడుస్తూ కుమిలిపోతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా అనన్య ఇంటికి రాగానే వెంటనే లీలావతి అనన్య దగ్గరికి వెళ్ళి, అనన్య, శరణ్య ఏం మాట్లాడింది? తను చేసిన తప్పుకి ప్రాయశ్చిత్త పడుతుందా, లేకపోతే ఏం మాట్లాడింది? అంటే అది అత్తయ్య, శరణ్య ఇలా చేస్తుందని అనుకోలేదు అత్తయ్య. ఇక ఇంతలో ఆనంద వచ్చి ఏమంటుంది శరణ్య? అంటే అది అత్తయ్య, శరణ్య విడాకులు కోరుకుంటుంది. ఎందుకంటే మరిది గారికి మగతనం లేదని తన దగ్గరికి రానని డైరెక్ట్గా చెప్పేసింది అత్తయ్య. ఏంటి అనన్య, నీతో శరణ్య అలా మాట్లాడిందా? అప్పుడే తెలిసిపోయింది శరణ్య గురించి. తను మంచి కోడలని ఆనందాన్ని నెత్తినేసుకుంది. ఇప్పుడు చూడు, లెటర్ని రాసి డైరెక్ట్గా విడాకులు కోరుకుంటుంది. శరణ్య ఇంటికి వెళ్దాం పదా అంటే రాను, తన మొహం కూడా చూడను అని చెప్తుంది. సమస్యలు ఎప్పుడైనా ఉంటాయి, పద అంటున్నా కానీ మాట వినట్లేదు అత్తయ్య. అనన్య, తన గురించి నువ్వెందుకు రిస్క్ పడతావు? తనకి దర్శన్తో ఉండటం ఇష్టం లేదేమో, అందుకే అలా రాసిపెట్టి పోయింది. ఇప్పుడు ఏమంటావు ఆనంద? శరణ్య దర్శన్ జీవితాన్ని నాశనం చేసింది. నువ్వే ఏదో ఒక నిర్ణయం తీసుకో. దర్శన్ జీవితం మీద మాయ మత్యం చేసి ఉమ్మడి కుటుంబ గౌరవాన్ని లేకుండా చేసేసింది. నువ్వే తన విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి ఆనంద. అప్పుడు కోటి మాట్లాడుతూ, దర్శన్ విషయంలో సరైన విషయం తీసుకోవాలి. అలా అని శరణ్ని కూడా వదిలిపెట్టద్దు ఆనంద. తను ఇలా చేసినందుకు అసహ్యంగా అనిపిస్తుంది. ఇక ఆనంద కోపంతో కూడా ఒక నిర్ణయం తీసుకున్నానక్క. అదేంటి ఆనంద? తను మంచి కోడలని ఊహించుకున్నాను, కానీ దర్శన్ గౌరవాన్ని మంట కలుపుతుందని అనుకోలేదు. అందుకే కూడా నిర్ణయం తీసుకున్నాను, దర్శన్ శరణ్యకి విడాకులు ఇవ్వటం. ఇది తెలిసి అనన్య సంతోషపడిపోతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.